Hello guys, welcome to my channel D D S movie review. ఇది మూవీ రివ్యూ కాదు, movie update. కొన్ని సినిమాలు Release కాకుండా లాభాలు తెస్తున్నాయి, ఆ సినిమాల గురించి అప్డేట్. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక విషయం, కొత్తగా పెట్టే ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి, అంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్న ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ Release కాకుండా లాభాలు తెచ్చే సినిమాలు టోటల్గా ఐదు ఉన్నాయి. ఆ ఫైవ్ మూవీస్లో అది ఆ ఫైవ్ మూవీస్ పూర్తి అప్డేట్ ఇది ఈ మూవీలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నా. అంటే వాటి బడ్జెట్ ఎంత, వాటికి జరిగిన టోటల్ ప్రీ రిలీజ్ బిజినెస్ కానీ, వాటికి వచ్చిన లాభాలు కానీ ఈ మూ ఈ వీడియోలో చెప్పబోతున్నా. మీరు కేవలం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అండ్ టాప్ ఫైవ్ మూవీలో ఓజీ ఉంది. ఓజీ మూవీ బడ్జెట్ వచ్చి రెండు వందల కోట్లు. అండ్ ఈ మూవీ బడ్జెట్ రెండు వందల కోట్లు అయితే దీనికి జరిగిన బిజినెస్ రెండు వందల యాభై కోట్లు. అంటే తెలుగులో వంద కోట్ల దాకా ఈ మూవీ రైట్స్ అమ్ముడుపోయాయి. అండ్ ఓటీటీలో కలిపి వంద కోట్లు. అండ్ ఓవరాల్గా మొత్తం కలిసి అంటే ఓటీటీ హిందీ మొత్తం కలిసి రెండు వందల యాభై కోట్ల దాకా ఈ దీనికి బిజినెస్ జరిగింది. అంటే యాభై కోట్ల దాకా ఈ మూవీకి లాభం వచ్చింది. అండ్ టాప్ ఫోర్లో వచ్చి ఇది దేవరా మూవీ ఉంది. అంటే ఆ మూవీ బిజినెస్ వచ్చి మూడు వందల డెబ్బై కోట్లు, బడ్జెట్ వచ్చి మూడు వందల కోట్లు, అంటే డెబ్బై కోట్ల దాకా లాభం వచ్చింది. అండ్ ఈ మూవీ ఒక తెలుగులో నూట ఇరవై కోట్లు అండ్ హిందీలో నలభై కోట్లు, అట్లాగే కన్నడలో కూడా బాగానే కలెక్షన్ చేసింది, బిజినెస్ చేసింది ముప్పై కోట్ల దాకా. ఇంకా ఓటీటీ ఈ ఆడియో రైట్స్ కలిపి నూట నలభై కోట్లు. ఇంకా ఓవరాల్గా ఈ ఓ ఓవర్సీస్ కానీ తమిళ్ మొత్తం కలిసి మూడు వందల డెబ్బై కోట్లు ఈ మూవీకి బిజినెస్, డెబ్బై కోట్ల లాభం వచ్చింది ఈ మూవీకి. అండ్ థర్డ్ ప్లేస్లో కల్కి, అదే ప్రాజెక్ట్ కల్కి two eight nine eight eight ఉంది. అండ్ ఇది ఈ మూవీ బిజినెస్ పరంగా చూస్తే ఆరు వందల ఎనభై కోట్ల జరిగింది. అంటే మామూలుగా ఇదే ఇదే ఫస్ట్ నెంబర్ వన్ మూవీలో ఉండాలి ఇది. కాబట్టి దీని బిజినెస్ ఆరు వందల కోట్లు, దాని కారణంగా ఈ మూవీ కొద్దిగా వెనకాల వచ్చింది, థర్డ్ ప్లేస్లో ఉంది ఈ మూవీ. కాబట్టి ఈ మూవీ కూడా పర్లేదు, ఎనభై ఆరు వందల ఎనభై కోట్ల మామూలు బిజినెస్ కాదు అది. అంటే ఇండియాలోనే హైయెస్ట్ బిజినెస్ ఈ మూవీ. మన సలార్ కూడా దగ్గర దగ్గర ఆరు వందల ముప్పై కోట్ల దాకా చేసింది. ఇది దానికన్నా ఒక యాభై కోట్లు ఎక్స్ట్రా చేసింది. అంటే మూవీకి ఎనభై కోట్ల దాకా లాభం, అంటే దేవరా కన్నా ఒక పది కోట్లు ఎక్కువే లాభం తెచ్చింది. ఈ మూవీ ఒక హిం తెలుగులోనే రెండు వందల కోట్ల దాకా బిజినెస్ చేసింది. అంటే ఇంకా మామూలుగా అర్థం చేసుకోండి ఈ మూవీ I mean hype ఎంత ఉందో. అండ్ ఇది హిందీలో కూడా అదే రేంజ్లో నూట నలభై కోట్ల దాకా జరిగింది. ఇప్పుడు దాకా తెలుగు మూవీ హిందీలో ఏదైనా ఆ రేంజ్లో చేసిందంటే ఒక త్రిబుల్ ఆర్ మూవీనే. ఒక త్రిబుల్ ఆర్ మూవీని ఇప్పుడు దాకా హిందీలో నూట నలభై ఐదు కోట్ల దాకా, అంటే అదే వంద కోట్లు ఎక్కువ, వంద కోట్ల కన్నా ఎక్కువ బిజినెస్ చేసింది మూవీ హిందీలో, తెలుగు మూవీలో. అండ్ ఇప్పుడు ఇది కల్కి వచ్చి సెకండ్ మూవీ, ఒక తెలుగు మూవీ వచ్చి హిందీలో వంద కోట్లు బిజినెస్ చేయటం, అది కూడా త్రిబుల్ ఆర్ కన్నా ఒక ఐదు కోట్లు తక్కువ చేసింది అంతే. అండ్ కన్నడలో కూడా అరవై కోట్లు. ఇంకా ప్రతి ఒక్క లాంగ్వేజ్ ఒక స్టార్ హీరో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క లాంగ్వేజ్లో బాగానే జరిగింది. అండ్ ఓవర్సీస్ కానీ వరల్డ్ వైజ్గా ఓటీటీ మొత్తం కలిసి ఆరు వందల ఎనభై కోట్లు. అండ్ దీనికి ఆరు వందల ఎనభై కోట్లు బిజినెస్ జరిగితే ఎనభై కోట్ల లాభం వచ్చింది. అంటే దేవరా కన్నా ఒక పది కోట్లు ఎక్కువ లాభం వచ్చింది. అండ్ సెకండ్ ప్లేస్లో వచ్చి ఇది గేమ్ చేంజర్. ఈ మూవీ అయితే పర్టికులర్గా ఇంకా రాలేదు బిజినెస్ లెక్కలు, ఎందుకంటే ఇది ఇంకా పెరగచ్చు దీని లెక్కలు, ఎందుకంటే దీని నుంచి గ్లిమ్స్ ఇంకా ఏమీ రిలీజ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కొన్న ప్రస్తుతానికైతే నాలుగు వందల నలభై కోట్లు ఉంది. ఇది ఇంకా పెరగచ్చు దీని బిజినెస్ రేట్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాలుగు వందల నలభై కోట్లు, దీని బడ్జెట్ వచ్చి మూడు వందల కోట్లు, అంటే నూట నలభై కోట్ల దాకా లాభం వచ్చింది. అండ్ దీని తెలుగు రైట్స్ వచ్చి మూడు వందల నూట ముప్పై కోట్లు. అలాగే ఇది హిందీలో కూడా బాగానే ఉంది, ఎనభై కోట్ల దాకా లాభం తెచ్చింది, ఎనభై కోట్ల దాకా బిజినెస్ చేసింది. అలాగే కన్నడలో ముప్పై కోట్లు, అది తమిళ్లో కూడా నలభై కోట్ల దాకా చేసింది. ఎందుకంటే శంకర్ గారు డైరెక్టర్ కాబట్టి అక్కడ ఫేమస్ డైరెక్టర్ కాబట్టి తమిళ్లో అక్కడ కూడా నలభై కోట్ల దాకా చేసింది. అలాగే ఓటీటీలో మొత్తం కలిసి ఒక బాగానే చేసింది, నాలుగు వందల నలభై కోట్ల దాకా చేసింది. ఇంకా టాప్ వన్ వచ్చి ఇది one and only Pushpa the rule. ఇది మూవీ అసలు ఆ మామూలు ఎక్కడ చూసినా బీభత్సమైన కలెక్షన్, అసలు కల్కి తర్వాత ఆ రేంజ్లో కలెక్షన్ చేసిన మూవీ ఏదైనా ఉందంటే ఒక్క పుష్ప ది రూలే. ఇది ఐదు వందల యాభై కోట్ల దాకా బిజినెస్ చేసింది, అసలు మామూలుగా బిజినెస్ చేయలేదు ఈ మూవీ మాత్రం. దీనికి పెట్టింది మూడు వందల కోట్లు, ఒక్క దీనికి మాత్రం రెండు వందల యాభై కోట్ల దాకా వచ్చింది. అంటే గేమ్ చేంజర్ కానీ ఎక్కువే, గేమ్ చేంజర్ నూట నలభై కోట్లు అయితే దీనికి రెండు వందల నలభై యాభై కోట్లు. గేమ్ చేంజర్ కన్నా చాలా వంద కోట్ల పైనే లాభం తెచ్చింది ఈ మూవీ. అండ్ ఈ మూవీ ఒక తెలుగులో అయితే తక్కువే చేసింది, అంత ఎక్కువ ఎగ్జాక్ట్ అంటే పెద్ద కలెక్షన్ ఏం చేయలే, నూట ముప్పై కోట్లే. అదే హిందీలో వరకు వస్తే రెండు వందల కోట్లు, అంటే ఇప్పుడు దాకా త్రిబుల్ ఆర్ మూవీ మించి కలెక్షన్, అంటే రాజమౌళి గారు లేకుండా ఆ రేంజ్లో బిజినెస్ చేసిన మూవీ అంటే ఇంకా మామూలు విషయం కాదు ఇది. అంటే హిందీలో ఆ హిందీ మూవీస్ కూడా అంత బిజినెస్ చేయలే, ఒక జవాన్ వరకు అప్పుడు దాకా రెండు వందల కోట్లు బిజినెస్ అక్కడ చేసింది. ఇది సెకండ్ రెండు వందల కోట్లు చేసిన బిజినెస్ మూవీ ఇది అక్కడ. ఇంకా కన్నడలో అంత హైప్ లేదు కాబట్టి ఒక ఇరవై ఐదు కోట్ల దాకా చేసింది. ఇంకా మలయాళంలో అల్లు అర్జున్ గారు ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి అక్కడ కూడా బాగానే చేసింది ఇరవై కోట్ల దాకా. మిగిలిన ఓవర్సీస్ ఓటీటీ మొత్తం కలిపి ఇది ఐదు వందల యాభై కోట్ల దాకా చేసింది. ఈ మూవీ మూడు వందల కోట్లు పెట్టి ఐదు వందల యాభై కోట్లు అంటే మామూలు విషయం కాదు. నిర్మాతలకి రిలీజ్ కాకుండా ఎంత లాభం వచ్చిందంటే ఇంకా రిలీజ్ అయ్యేది గ్యారంటీ ఎక్క ప్రతి ఒక్క లాంగ్వేజ్లో కానీ ఏ లాంగ్వేజ్లో కానీ ఓవర్సీస్ మొత్తం కలిసి వెయ్యి కోట్లు వస్తే కానీ ఈ మూవీ బ్లాక్ బస్టర్ కాదు, అంత బిజినెస్ చేసింది ఈ మూవీ ఇది కల్కి కానీ. అండ్ ఇది వీడియో. ఈ వీడియోలో మీకు కానీ ఏ సినిమా కోసం వెయిట్ చేస్తారో కింద కామెంట్ చేయండి గాయస్. అండ్ ఇది వీడియో. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అంటే లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది. అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నా ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు.